బుధగ్రహ పీడా నివారణ మంత్రాః. శ్రీ గురుభ్యో నమః. ఆద్య పూర్వోక్తైవంగన విశేషణ విశిష్టాయాం శుభతిథో మమ బుధగ్రహ పీడా పరిహారార్థం బుధగ్రహ దేవతా ప్రసాదద్వారా ఆయురారోగ్య ఐశ్వర్యాది ఉత్తమ ఫలవ్యాప్త్యర్థం మమ సంకల్పిత మనోవాంఛాఫలసిద్ధ్యర్థం యదా సంఖ్యాకం బుధగ్రహస్య బీజమంత్రం జపం కరిష్యే. ధ్యానం పీతాంబరః పీతవపుః కిరీటి చతుర్భుజో దండధరక్ష సౌమ్యః చర్మసిద్ధృతో సోమోసుతః సుమేరుః సింహాధిరూఢో వరదో బుధోऽస్తు. ప్రియంగుకలికాశ్యామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సౌమ్యగుణోపేతం బుధం ప్రణమామ్యహం. లం పృథివ్యాత్మనే గంధం పరికల్పయామి. హాం ఆకాశాత్మనే పుష్పం పరికల్పయామి. యం వాయు ఆత్మనే ధూపం పరికల్పయామి. రం ఆజ్ఞాత్మనే దీపం పరికల్పయామి. వం అమృతాత్మనే నైవేద్యం పరికల్పయామి. సం సర్వాత్మనే సర్వోపచారం పరికల్పయామి. బీజమంత్రాః. ఓం బ్రాం బ్రీం బ్రౌం సహ బుధాయ నమః. అనేన మయా కృత బుధగ్రహస్య మంత్రజపేన బుధగ్రహదేవతా సుప్రీతో సుప్రసన్నో వరదో భవంత. ఓం శాంతిః శాంతిః శాంతిః. బుధగ్రహము యొక్క పీడా నివారణ, బుధగ్రహము యొక్క దోష పరిహారం కొరకు బుధగ్రహము యొక్క బీజామంత్రాలైనటువంటి ఓం బ్రాం బ్రీం బ్రౌం సహ బుధాయ నమః అనే ఈ మంత్రాన్ని ఎనిమిది వేల సార్లు జపించిన లేక ప్రతిరోజు విన్న బుధగ్రహము యొక్క అనుగ్రహం కలిగి మనం సుఖశాంతులతో జీవిస్తాము. ఆ బుధగ్రహ దేవుడు ఎల్లవేళలా మనందరినీ, మన కుటుంబాలందరినీ రక్షించాలని ఆ బుధగ్రహ దేవుడైనటువంటి స్వామివారిని ప్రార్థిస్తూ నమో విశ్వకర్మణే.